అయితే ఇటీవల అవిలే శ్రీకాంత్ పెరోల్ గురించి కొన్ని ఆరోపణలు వచ్చాయి నెల్లూరు రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ కొన్ని ఆరోపణలు చేశారు వైసీపీ సోషల్ మీడియా అనేక ఆరోపణలు చేస్తున్నారు వీటన్నిటికీ సమాధానం చెప్పాలని ఈ యొక్క విలేకర్ల సమావేశం అవినే శ్రీకాంత్ జైలులో ఖైదీలో ఉన్న యువకుడు ఆ యువకుడికి పెరోల్ కావాలని వారి తండ్రి వారి సోదరుడు నా వద్దకు వస్తే నేను ఇచ్చినటువంటి లేఖ ఆ లేఖ ఇచ్చిన తర్వాత ఇచ్చిన లేఖని తిరస్కరిస్తూ నేను కూడూరు శాసనసభ్యులు భాష సునీల్ కుమార్ గారు ఎందుకంటే ఈ కుటుంబం గతంలో నెల్లూరు రూరల్లో ఉంచి ఇప్పుడు మూడూలో ఉంది అందుకని మూడూ ఎమ్మెల్యే పాష్యం సునీల్ కుమార్ గారు నేను సిఫార్సు లేఖ ఇవ్వటం జరిగింది సర్వసాధారణంగా శాసనసభ్యుల వద్దకి ఏదైనా పని వస్తే రకరకాల సమస్యల విషయంలో లేఖలు ఇస్తాం దాన్ని అధికారులు పరిశీలించి నియమాలు నిబంధనలు సహకరిస్తే ఆ యొక్క పని చేసి పెడతారు ఒకవేళ కాకపోతే ఏ కారణంతో కాదో మాకు తెలియజేస్తారు ఇదే సర్వసాధారణం భారతదేశంలో కొన్ని వేల మంది ఎమ్మెల్యేలు కొన్ని వేల మందికి గెరువు లేఖలు ఇచ్చి ఉంటారు కొన్నిసార్లు పొందడం జరుగుతాయి కొన్నిసార్లు పొందుతారు నేను మూడు ఎమ్మెల్యే అనిల్ కుమార్ గారు లేఖలు ఇస్తే జులై పదహారో తారీఖున ఈ సంవత్సరం జులై పదహారో తారీఖున ఇద్దరు ఎమ్మెల్యేల లేఖని తిరస్కరిస్తూ అభినయ్ శ్రీకాంత్ కి నియమాల ప్రకారం పెరోలు ఇవ్వలేము కాబట్టి మీరు ఇచ్చిన లేఖని తిరస్కరిస్తున్నారని సంవత్సరం జూలై పదహారో తారీఖున అధికారులు నాకు అటు ఊడూరు శాసనసభ్యులు మిత్రుడు ఆశం సురేష్ రాతపూర్వకంగా గారికి రాకపూర్వకంగా ఒక పెరోలు విషయంలో ఇద్దరు శాసనసభ్యులు మానవతావాదంతో పరిశీలించి న్యాయం చేయమని లేఖ ఇస్తే అధికారులు తిరస్కరించారు వారి కారణాలు వారికి ఉంటాయి మరి ఆగస్టు ముప్పై తారీఖున అధికారులు మంజూరు చేశారు పిల్లలందరినీ కోరుతూ ఉన్నా మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలుస్తూ ఉన్నా తెలియజేస్తూ ఉన్నా సంవత్సరం జులై పదహారో తారీఖున మా లేఖలు ఇద్దరు ఎమ్మెల్యే లేఖలు తిరస్కరించిన ఇచ్చిన అధికారులు అభినేష్ పెరోల్ కి అరుగుడు కాదు అని చెప్పిన అధికారులు పద్నాలుగు రోజుల తర్వాత అక్షర పద్నాలుగు రోజుల తర్వాత ఉత్తర్వులు ఇచ్చారు అనుమతులు ఇచ్చారు మా హోం హరిత గారు కూడా ఇద్దరు ఎమ్మెల్యేల లేఖన తిరస్కరించిన పద్నాలుగు రోజులకి ఈ పేరు ఎలా వచ్చింది అన్నది విచారణకి ఆదేశించాం ఆ విచారణలో అన్ని విషయాలు తెలుస్తాయి దీనికి కార్యవులు మన విషయాలు తెలుస్తాయి వారి మీద చర్య తీసుకుంటామని స్వయంగా హోంశాఖ మంత్రి గారే ఇప్పటికే చెప్తారు మరి లేఖలు ఇవ్వటమే తప్పని రూరల్ వైసీపీ చేస్తున్నారు అయ్యా ఎవరో వైసీపీ ఇన్ఛార్జ్ లేదా వైసీపీ రాష్ట సోషల్ మీడియా వైసీపీ రాష్ట నాయకులారా లేఖలు ఇవ్వటమే తప్పు అయితే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట నాయకులు వైఎస్ జగన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో అత్యంత సన్నిహితుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి శాసనసభ్యులు ఇదే సంజీవాయ శ్రీకాంత్ వేరే వారికి కూడా కాదు అదే ఇదే అభిలే శ్రీకాంత్ కి లేక ఏ విధంగా ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర రా నెల్లూరు రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ సాక్షి టీవీ సాక్షి పత్రిక మాట్లాడి గారు సాక్షి సాక్షి రిపోర్ట్ వచ్చినారమ్మా సాక్షి ఛానల్ గాని వారు బాగా ఒకసారి సాక్షి రిపోర్టర్ వచ్చున్నారు కదా ఒక్కరోజు చేయి బాగా పైకి ఎత్తే బాగా చూట్ చేసుకోండి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు సాక్షి టీవీ సాక్షి పత్రిక వైసీపీ ఇన్ఛార్జ్ వైసీపీ సోషల్ మీడియా వ్యక్తులందరికీ మనం చేస్తున్న ఏ అభినేష్ శ్రీకాంత్కి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తెలివైట్ ఇచ్చిన లేఖలు గత వైఎస్ఆర్ కార్పార్టీ ప్రభుత్వం ఆ లేఖలు ఆధారం చేసుకుని వారికి ఫిర్యాదు కూడా ఉపయోగపడారు మా ప్రభుత్వంలో మేము ఇచ్చిన లేఖల్ని అడుగులు కాదు తిరస్కరించాం తిరస్కరించిన పద్నాలుగు రోజులకి అనుమతులు ఇచ్చాం ఎలా సాధ్యమని హోంమంత్రి అనిత గారు విచారణకు ఆదేశించారు విచారణలో అన్ని విషయాలు కూడా అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కాని తిరువేడు సంజయే గాని ఇచ్చిన లేఖల్ని నేను తప్పుపడ్డాను ఎందుకు తప్పుపడ్డంటే ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు ఆ యొక్క వ్యక్తులు సాయం కోసం వస్తే లేఖలు ఇవ్వటం సర్వసాధారణం ఆ లేఖల్ని ఆధారం చేసుకుని అధికారులు నియమాలకు అనుగుణంగా ఉద్దేశారు లేకుంటే లేకుంటే మరి ఈ సందర్భంగా మరో మాట అందరికీ చెప్తూ ఉంది జీవితంలో ప్రతి సంఘటన రాజకీయ నేతలకి ఒక అనుభవం ఈ అనుభవం నాకు నేర్పించిన పాఠం ఏది ఏమైనా భవిష్యత్తులో నేను ఎమ్మెల్యేగా కాలం ఎవ్వరికి పెరుగు లేఖలు ఇవ్వను సహాయం చేద్దాం ఎందుకంటే ఎవరైనా వ్యక్తులు వస్తే వారి తండ్రో వారి తల్లి లేదా సమస్యల మీద వస్తే ఇస్తూ ఉంటాం కానీ పెరుగు విషయంలో వివాదం జరిగింది కాబట్టి మా లేఖలు తిరస్కరించి ఉత్తర్వులు ఇచ్చినా మా లేఖల్ని పదే పదే చూపించి మా లేఖల వల్లే వచ్చిందని ఆరోపించారు కాబట్టి సమాధానం చెప్తూ ఉన్నా మా లేఖల వల్ల రాకుండా ఇది ఒక వివాదం అండి కాబట్టి ఈ యొక్క అనుభవం జీవితంలో ఒక పాఠం నేర్పించింది రాజకీయాల్లో నేను ఎప్పుడు కూడా డాక్టరేటు ప్రొఫెసరు లెక్చరరు అనుకోను ఎప్పుడు కూడా నిరంతర విద్యార్థి ఈ విద్యార్థిగా నాకు నేర్పించినటువంటి పాఠం భవిష్యత్తులో ఎవరికి పెరువులు లేఖలు ఏమో ఎవరైనా పెరుగు కోసం అయ్యా సంబంధిత పోలీస్ అధికారులకి దరఖాస్తు తెలుసుకొని అదులైతే ఇస్తారు లేకుంటే లేదు పెరుగు కోసం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి ఎవరు రావద్దని కూడా భవిష్యత్తులో కూడా చెప్పారు అయితే పెరుగు వరకే నెల్లూరు రూరల్ వైసీపీ చార్జ్ మాట్లాడుకుంటే నేను కూడా పెదూరు వరకే మాట్లాడి రోజు ఇచ్చి సరిపెట్టాను కానీ వ్యక్తిగత ఆరోపణలు నా మీద చాలా చేశారు దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత నాకుంది నెల్లూరు రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ గారు అంటే బాగా డబ్బా కోసం నాకు ఇద్దరు కుమార్తె చిన్నప్పుడు వారి పాల డబ్బా కోసం స్నేహితుల దగ్గర వంద రూపాయలు డబ్బులు తీసుకున్నామన్నారు నిజం ఎవరు కాదన్న గతంలో అనేక సార్లు అనేక సందర్భాల్లో పాల డబ్బా కోసం నా స్నేహితుడు వంద రూపాయలు పెట్టి పాల డబ్బా అని నేనే స్వయంగా చెప్పాను మీరు చెప్పింది నిజం రోడ్లు వేసి ఇన్ఛార్జ్ గారు మీరు చెప్పింది కరెక్ట్ అక్కడ కాకేందు నా స్కూటర్లో చాలాసార్లు పెట్రోల్ లేకుంటే అనేక మంది స్నేహితులు నా స్కూటర్కి పెట్రోల్ పట్టించారు మీడియా మిత్రులు చెప్తూ ఉన్నా ఒక సెకండ్ హ్యాండ్ పాత్ర స్కూటర్ ఉండేది